మూడవ దేవాలయం కట్టడానికి సిద్ధమవుతుందా? ఇది ఇప్పుడే మొదలైన ప్రశ్న కాదు. కానీ ఇప్పుడు ఇది నిజంగా జరగబోతుందా అనే అనుమానానికి సమాధానం దొరుకుతున్నట్టుంది. జెరూసలేం నగరంలో ఒక చారిత్రక పరిణామం జరిగింది. చాలా కాలంగా ఎదురుచూస్తున్న ఎర్ర హీఫర్, అంటే సంపూర్ణంగా ఎరుపు రంగులో ఉండే పవిత్రమైన గోవు, అధికారికంగా అంగీకరించబడింది. ఇది యూదుల శుద్ధీకరణలో కీలకమైనది. దేవాలయ సేవలు ప్రారంభమయ్యే ముందు యాజకులు మరియు భక్తులు శుద్ధి కావాలంటే ఈ హీఫర్ అవసరం తప్పనిసరి. ఇప్పుడు ఈ హీఫర్ దొరకడంతో మూడవ దేవాలయం నిర్మాణానికి ఎదురుగా ఉన్న పెద్ద అడ్డంకి తొలగిపోయింది. అది మాత్రమే కాదు, మొదటి రాయి వేసే ఏర్పాట్లు కూడా మొదలయ్యాయి. ఈ వార్తను చాలామంది సాధారణంగా తీసుకోలేరు. ఎందుకంటే ఇది కేవలం ఒక నిర్మాణం కాదని, ఇది బైబిల్ ప్రవచనాల పరిపూర్ణకు మొదటి అడుగు అని నమ్మేవారు ఉన్నారు. టెంపుల్ ఇన్స్టిట్యూట్ అనే సంస్థ సంవత్సరాలుగా దీనికోసం కృషి చేస్తోంది. వారు ఆలయంలో ఉపయోగించే పాత్రల్ని తిరిగి తయారు చేస్తూ, యాజకులకు శిక్షణ ఇస్తూ, దేవాలయం గురించిన అవగాహన పెంచే కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ సంస్థ అమెరికాతో, ఇస్రాయేలీలతో కలిసి బైబిల్ ప్రమాణాలకు అనుగుణంగా ఎర్ర హీఫర్లను పెంచే ప్రయత్నాలు చేసింది. చివరికి ఓ గోవును రబ్బీ మతాధికారులు పరిశీలించి అనుమతించడంతో ఆలయ నిర్మాణం ప్రారంభానికి మూడవ గంట మోగినట్టయింది. ఇప్పుడు వేగంగా మూలరాయి వేయడానికి పనులు జరుగుతున్నాయి. అధికారిక తేదీ ఇంకా వెల్లడి కాలేదు, కానీ ఆలయ ఉద్యమానికి దగ్గరగా ఉన్నవారు ఇది త్వరలో జరిగే అవకాశం ఉందని చెబుతున్నారు. దేవాలయ నిర్మాణం అంటే ఒక మత విశ్వాసమే కాదు, ఇదొక ఆధ్యాత్మిక కదలిక. యూదులకు, క్రైస్తవులకు ఇది దేవుని ప్రణాళికలో ఒక ముఖ్య ఘట్టం. కానీ ఇది తేలికైన పని కాదని అందరికీ తెలుసు. ఎందుకంటే టెంపుల్ మౌంట్ ప్రదేశంలో ప్రస్తుతం ఉన్నవి అల్ అక్సా మసీదు, డోమ్ ఆఫ్ the rock. ఇవి ఇస్లాం మతానికి అత్యంత పవిత్రమైన స్థలాలు. అక్కడ నిర్మాణం అంటే వివాదం ఖాయం. జెరూసలేం నగరం ఇప్పటికే మతంగా, రాజకీయంగా అత్యంత సున్నితమైన ప్రాంతంగా ఉంది. కానీ దేవాలయ నిర్మాణం కోసం పోరాటం చేసేవారు మాత్రం వెనకడుగు వేయడం లేదు. వారి నమ్మకం ప్రకారం ఇది కేవలం యూదుల కోసం మాత్రమే కాదు, ప్రతి జాతికి ప్రార్థనా స్థలంగా దేవుడి గృహం. యెషయా 56వ అధ్యాయం 7వ వచనంలో చూస్తే, నా ప్రార్థనా మందిరంలో వారిని ఆనందింపజేసెదను, నా బలిపీఠము మీద వారర్పించు దహన బలులను బలులను నాకు అంగీకారములగును, నా మందిరం సమస్త జనులకు ప్రార్థనా మందిరమనబడును అని వాక్యం చెబుతోంది. అంటే యూదుల స్వదేశానికి పునర్ప్రవేశం, హెబ్రీ భాష పునరుద్ధరణ, ప్రపంచంలోని యూదుల అందరి రాకడ, ఇవి అన్ని ప్రవచనాలకు సంబంధించిన సూచకాలు అన్న విశ్వాసం. క్రైస్తవులు కూడా ఈ పరిణామాలను ఆసక్తిగా గమనిస్తున్నారు. బైబిల్ ప్రకటన గ్రంథంలో చెప్పినట్టుగా మూడవ దేవాలయం అంతిమకాలాలకు నాంది అని నమ్మేవారు ఉన్నారు. ఇక్కడే అంత్యక్రీస్తు ప్రత్యక్షమవుతాడని, ఇదే స్థలంలో యేసయ్య తిరిగి వస్తాడని వారు భావిస్తున్నారు. ఇలా యూదుల ఆశలు, క్రైస్తవ ప్రవచనాలు ఒకే దిశగా కలిసి ఆధ్యాత్మిక విషయాలని బయటకు తెస్తున్నాయి.
అయితే ఇది అందరూ అంగీకరించే విషయం కాదు. కొంతమంది యూదులు మెస్సియా వచ్చాకే దేవాలయం కట్టాలంటారు. కొన్ని క్రైస్తవ వర్గాలు భౌతిక నిర్మాణాల కన్నా మన హృదయంలోని ఆధ్యాత్మిక దేవాలయమే ముఖ్యమని భావిస్తారు. కానీ అభిప్రాయాలు ఎలాంటివైనా ఇప్పుడు జరుగుతున్న పరిణామాలను ఎవరూ కూడా కాదనలేరు. ఎర్ర హీఫర్కు అనుమతి లభించడం, మూలరాయి వేయడానికి జరుగుతున్న సిద్ధపాటు, ఇవి కొన్ని శతాబ్దాలుగా ఎదురుచూస్తున్న ప్రవచనాలకు జీవం పోస్తున్నాయి. ప్రపంచం ఇప్పుడు జెరూసలేం వైపు చూసేలా మారింది. చరిత్ర, విశ్వాసం, దేవుని సంకల్పం అంతా కలిసి ఉన్న ప్రదేశం జెరూసలేం. అయితే ఇప్పుడు మనం ఒక ప్రశ్న వేసుకుందాం. ఈ తరం మూడవ దేవాలయ నిర్మాణాన్ని ప్రత్యక్షంగా చూస్తుందా? అలా అయితే అది ప్రపంచ చరిత్రలో తిరుగులేని మలుపు అవుతుంది. యేసుక్రీస్తు త్వరగా రాబోతున్నారు.